జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగులో అన్ని కేటగిరీల్లో పదిలోపు పదిహేను ర్యాంకులు సాధించిన నారాయణ.
నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారికి సుమన్ టీవీ తరపున హార్దిక శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అనగా పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి సచివాలయానికి విచ్చేస్తున్నటువంటి శుభ సందర్భంలో మన రాష్ట్ర సచివాలయాన్ని విద్యుత్ దీపాలంకరణలతో అలంకరించారు. ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఎంత చక్కగా మన సచివాలయం యొక్క అలంకరణ జరిగిందో. Thank you.
ఒకటి మారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.